అది ఒక అపూర్వ కలయిక. ఎన్నో ఏళ్ల క్రితం కలిసి చదువుకున్న మిత్రులందరూ కలిసిన శుభదినం. పలకరింపులు, ఆప్యాయతలు మేళవిస్తూ వారు గడిపిన గంటలు క్షణాల్లా గడిచిపోయాయి. ఇదంతా ఎక్కడా అనుకుంటున్నారా? బాలేపల్లి మండలంలోని జయంపు గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో చోటు చేసుకుంది. అక్కడ పూర్వ విద్యార్థులందరూ కలిసి ఆనందంగా గడిపారు. సంక్రాంతి పండుగల్లో కలిసి చదువుకున్న స్నేహితులందరూ ఒకచోట కలవాలని నిర్ణయించుకున్నారు. పూర్వ విద్యార్థుల కలయికకు చంద్రశేఖర్ రెడ్డి బీజం వేశారు. ఎప్పుడూ బిజీ బిజీగా గడిపే జీవితంలో స్నేహితులతో కలిసి తీపి జ్ఞాపకాలు నెమరు వేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అనుకుందే తడువుగా బాలేపల్లి మండలంలోని జయంపు గ్రామంలో కలిసి చదువుకున్న మిత్రులకు చంద్రశేఖర్ రెడ్డి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. ఇలా ఒకరికొకరు ఫోన్లతో సమాచారాన్ని పంచుకున్నారు. బాలేపల్లి మండలంలోని జయంపు గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో వేదిక ఏర్పాటు చేశారు. 1978 నుండి 1983 వరకు 10వ తరగతి వరకు చదువుకున్న పూర్వ విద్యార్థులు ఈ ఆత్మీయ సమ్మేళనానికి హైదరాబాద్, నెల్లూరు, బెంగళూరు, గుజరాత్, చెన్నై, గూడూరు తదితర ప్రాంతాల్లో స్థిరపడ్డ వారందరూ వేదికకు హాజరయ్యారు. సమ్మేళనానికి వచ్చిన అందరూ ఒకరినొకరు పలకరించుకున్నారు. ఎవరెవరు ఏ ఏ వృత్తుల్లో స్థిరపడ్డారో తెలుసుకున్నారు. కుటుంబ వివరాలు వంటి వాటిని తెలుసుకుంటూ ఉల్లాసంగా గడిపారు. చదువుకున్న రోజుల్లో పాఠాలు చెప్పిన అప్పటి ఉపాధ్యాయుడు జయంపు కృష్ణ, ఆ పాఠశాల ప్రస్తుత ప్రధానోపాధ్యాయుడు రమణయ్యను అతిథులుగా ఆహ్వానించారు. పూర్వ విద్యార్థులు వారికి పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. తన వద్ద విద్యాబుద్ధులు నేర్చుకున్న విద్యార్థులు నేడు ఉన్నత స్థితిలో ఉండడాన్ని చూసి అప్పటి ఉపాధ్యాయుడు జయంపు కృష్ణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పూర్వ విద్యార్థుల కలయికకు గుర్తుగా ముందుగా చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాఠశాలకు మైక్ సెట్ బహుకరించారు. భవిష్యత్తులో పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని పూర్వ విద్యార్థులు చంద్రశేఖర్ రెడ్డి, రత్నశేఖర్ రెడ్డి, విజయభాస్కర్, నావూరు రెడ్డి తదితరులు కలిసి నిర్ణయించుకున్నారు. అనంతరం అందరూ కలిసి భోజనాలు చేశారు.
మరి పూర్వ విద్యార్థులందరూ ఈ ప్రోగ్రాం విజయవంతం చేయుటకు సహకరించవలసిందిగా కోరుచు మరి కొద్దిసేపట్లో
మిత్రులందరికీ, మన చీఫ్ గెస్ట్ జయం కృష్ణ సార్ గారికి, మన ప్రస్తుత హెడ్ మాస్టర్ రమణ గారికి, మన ప్రస్తుత టీచర్లు పిటి మాస్టర్ గారికి అందరికీ స్వాగతం. 42 సంవత్సరాల తర్వాత మనందరం ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఉత్సాహంగా స్పందించారు, చాలా ఎంకరేజ్ చేశారు. తర్వాత మనకు ఫంక్షన్ కావాల్సిన అరేంజ్మెంట్స్ కూడా చాలా సహాయపడ్డారు. Thank you very much sir. Ramanaiah సార్ని కూడా కొన్ని మంచి మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.